హాయ్ అండి, welcome to Sekhar Ammulu vlogs. నేను మీ భార్గవి. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? మేమందరం కూడా చాలా బాగున్నామండి. మీకు ఎలా ఉంది భార్గవి, జాగ్రత్తగా ఉండండి అని ఇంకా కామెంట్స్ అయితే వస్తున్నాయండి. బాగున్నానండి, నాకు జ్వరం కూడా తగ్గిపోయింది. కొంచెం నీరసం అయితే కొద్ది రోజులు ఉంటుంది కదా, అంతే. ఇంకా కొద్దిగా నీరసంగా అయితే ఉంటుంది, తగ్గిపోయిందండి, బాగానే ఉన్నాను. ఇవి కొన్ని గులాబీ మొక్క మొన్న కట్ చేశాను కదండి, మొత్తము చెట్లు అంటే పైన అంతా కూడా కట్ చేసేసి మళ్ళీ కుదురుగా చేసి అన్నీ పెట్టాను కదా. ఈ మొక్కకి ఒకేసారి ఎన్ని పువ్వులు పూసాయో చూడండి, చక్కగా కొత్తగా చిగుర్లు వచ్చేసేసి అన్నీ ప్రతిదీ కూడా మొగ్గలు అయితే వచ్చాయి. ఈరోజు మంగళవారం రోజు, ఈరోజు అయితే ఎనిమిది పువ్వులు పూసాయండి. ఖచ్చితంగా ఎనిమిది పువ్వులు విచ్చుకున్నాయి. ఎంత బాగుందో మొక్క చూస్తూ ఉంటే ఎంత అందంగా ఉందో. నాకైతే కొయ్యబుద్ధి కూడా కాలేదు. సరే ఇవాళ కోసేసి స్వామికి పెడదాంలే అని చెప్పనైతే అనుకున్నాను గులాబీ మొక్క. అలాగే మల్లెంటే అయితే ఇంకా మొగ్గలు రావట్లేదు. ఇదేమో చిక్కుడుకాయ అనుకున్నాను కానీ అలసందకాయలు ఇది కూడాను. ఇది కూడా ఒక కాయ వచ్చింది, ఇంకా అది పండిపోయింది, కొయ్యలేదు, ఫస్ట్ కాయ కదా అని ఇంకా అలా వదిలేశాను. తర్వాత వచ్చేసి ఇంతకుముందు మొన్న మందార, ఎర్ర మందారతో పాటు గులాబీ కూడా కొత్త రకం గులాబీ తెచ్చిపెట్టాను కదా, అది కూడా కొత్త మొగ్గలు వస్తున్నాయి. ఇదిగోండి కొత్తగా చిగురు వచ్చేసి మొగ్గలు వచ్చాయి. ఏంటో అండి, ఉదయం లేవంగానే కాస్త ఈ మొక్కల్ని చూసుకుంటూ వాటికి నీళ్లు పోస్తూ వీటిని చూస్తూ మురిసిపోతూ ఉంటాను. పిల్లలతో ఆడితే ఎంత ఆనందంగా ఉంటుందో, ఈ మొక్కల్ని చూస్తూ వాటి పువ్వులు పూసినవి చూసుకుంటూ ఉంటే అంత ఆనందంగా అనిపిస్తూ ఉంటుంది నాకు, చాలా ఇష్టంగా ఉంటుంది. ఇదిగోండి ఇది కూడా కొత్తది బేబీ మందార మొన్న తెచ్చిపెట్టింది, ఇది కూడా కొత్తగా మొగ్గలు అయితే వస్తుంది. ఒక కుండీలలో అండి ఉండేది అపార్ట్మెంట్స్, మట్టిగా మాకు లేదు అన్నా కూడా ఒక మూడు నాలుగు కుండీలలో బేబీ మందార మొక్కలు వేసుకుంటే చాలండి, బెస్ట్ తెలుసా అసలు. బోల్డ్ పువ్వులు పూస్తాయి ఆ మందార పువ్వులు అయితే, చిట్టి చిట్టివి పింక్ కలర్లో పూస్తాయి మందార పూలు. నాలుగు మొక్కలకి నాలుగు పూలు పూసినా ఒక పదహారు పూలు, ఎట్ట లేదన్నా ఒక పది పూలన్నా వస్తాయి. మన ఇంట్లో మన దొడ్లో పూసిన పువ్వులే వస్తాయి కదా, చాలా బాగుంటుంది. మీకు ఎవరికైనా ఇలా ఇష్టం ఉంటే వేసుకొని చూడండి. ఇంక ఇక్కడ వచ్చేసి మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి మ్యాగీ అయితే చేసేసాను పిల్లలకి. జీవన్కి ఎగ్జామ్ ఉందండి, వాడు ఎగ్జామ్ రాసేసి వస్తాడు, వెళ్ళాడు, టిఫిన్ తినేసి ఎగ్జామ్కి వెళ్ళాడు. ఇంకా వంట చేద్దామని చెప్పి అలసందలతోటి పులుసు అయితే పెడుతున్నాను. మీరు ఆల్రెడీ టైటిల్ చూసారు కదా, ఎలాంటి పప్పు లేకుండా మంచి టేస్టీ అయిన పులుసు. కందిపప్పు కానీ పెసరపప్పు కానీ ఏమీ వేసుకోకుండా మనం పులుసు పెట్టుకోవచ్చు. సాంబార్ అని కూడా అనొచ్చు, చాలా బాగుంటుందండి టేస్ట్. నానబెట్టిన అలసందలు ఒక ఆరు నుంచి ఎనిమిది గంటల వరకు నానబెట్టుకోవాలి. ఆ అలసందలతో పాటు నేను అలసంద కాయలు కూడా కట్ చేసి వేశాను. ఈ ప్లేస్లో మీరు వంకాయ అయినా వేసుకోవచ్చు, ఆలుగడ్డ అయినా వేసుకోవచ్చు, లేదా ఈ విధంగా అలసంద కాయలు వేసుకోవచ్చు, లేదా బీన్స్ వేసుకోవచ్చు, ఏదైనా ఒక కూరగా యాడ్ చేసుకోవచ్చు. అలసందల్ని ఉప్పు వేసి ఆ ముక్కలు కూడా పెట్టేసి ఉడికిచ్చేసాను.
ఆ ఉడికిన అలసందల్ని నాకు పులుసు క్వాంటిటీకి ఎంత కావాలో అంత తీసుకుంటున్నానండి. ఇక్కడైతే నేను ఒక మూడు గరిటెల అలసందలు అయితే బయటికి తీసాను. ఒక నిండా అయితే ఒక రెండు గరిటెలు అనుకోండి. చూస్తున్నారు కదా, అన్ని అలసందల్ని తీసి పక్కన పెట్టేశాను. ముక్కలు రాకుండా ఆ అలసంద గింజ కాయల ముక్కలన్నీ ఏరేసి ఒత్తి గింజలు మాత్రమే వేసుకున్నానండి. ఇది కొంచెం బాగా చల్లారిన తర్వాత కొంచెం వాటర్ పోసుకొని బాగా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. కొంచెం సేపు చల్లారనివ్వాలి, వేడి వేడిది వేయకూడదు కదా. కొంచెం చల్లారాక కొద్దిగా వాటర్ పోసి బాగా మెత్తగా గ్రైండ్ చేసేసుకోవాలి. ఈ గ్రైండ్ చేసుకున్న పేస్ట్ పక్కన పెట్టేసి నానబెట్టిన చింతపండుని గుజ్జు తీసుకొని ఆ గుజ్జుని మనం ఈ పులుసులో మనకి ఎంత క్వాంటిటీ అయితే పులుసు పెట్టుకుంటున్నామో అంత క్వాంటిటీకి చింతపండు రసం కూడా పోసుకోవాలండి. అందులో మనం పప్పులు రోజు పప్పులే తింటున్నాం కదా, బోర్ కొట్టేసేస్తుంది అని అనుకునే వాళ్ళు ఇలా ఒకసారి అలసందల పులుసు ట్రై చేయండి, చాలా బాగుంటుంది. నాకైతే ఇది ముఖ్యంగా వంకాయ కాంబినేషన్లో చాలా బాగా ఇష్టము. ఈరోజు నేను వంకాయ వేయకుండా అలసంద కాయలు ఉన్నాయని చెప్పి వాటితోటే చేసేస్తున్నాను. ఇంకా గ్రైండ్ చేసుకున్న అలసందల పేస్ట్ ఉంది కదా, అది కూడా ఇందులో వేసేసుకుందాము. అది వచ్చేసి పైన పొట్టు అండి, ఆ పొట్టు పూర్తిగా నలగదు కదా, అందుకు అలా ఉంది. బాగా మెత్తగా అయితే గ్రైండ్ చేసేసి వేసాను. తర్వాత మిక్సీ జార్ కూడా కొద్దిగా కడిగేసి ఆ నీళ్లు కూడా పోసేసానండి. తర్వాత ఇందులో రుచికి సరిపోయేంత ఆల్రెడీ ఉప్పు వేసాం కాబట్టి ఒకసారి ఉప్పు చెక్ చేసుకొని రుచికి సరిపోయేంతగా ఉప్పు, కొద్దిగా పసుపు, తర్వాత చింతపండు పులుసు ఆల్రెడీ వేసేసాము, తగినంత కారము, తర్వాత కొంచెం ధనియాల పొడి, ఒక హాఫ్ స్పూన్ అంతా జీలకర్ర పొడి అండ్ అదేవిధంగా ఒక స్పూను సాంబార్ పొడి. ఇవన్నీ కూడా వరుసగా కొంచెం జీలకర్ర పొడి అయితే హాఫ్ స్పూన్ వేసుకోండి చాలు. ఇంకా ధనియాల పొడి, సాంబార్ పొడి అన్నీ కూడా మనం టేస్ట్ని బట్టి, మనం పెట్టుకున్న పులుసు క్వాంటిటీని బట్టి వేసుకోవాలి. చివరిగా కొద్దిగా బెల్లం వేస్తే ఆ చింతపండు పులుపుకి కొంచెం తీపి బెల్లం తగిలితే రుచి చాలా బాగుంటుందండి. ఈరోజు మీరు గమనించారో లేదో ఉల్లి వెల్లుల్లి ఏమీ లేకుండా ఈ విధంగా టేస్టీగా హెల్తీగా పులుసు అయితే పెట్టాను. చాలా అంటే చాలా బాగుంటుందండి టేస్ట్. ఇప్పుడు దీనికి ఇంకా పోపు పెట్టేసి ఒక్క పొంగు అయితే రానిచ్చేద్దాము. ఆల్రెడీ అది స్టవ్ మీద పెట్టేశాను, ఉడుకుతూ ఉంటుందని. ఇటు పోపు కోసం మూకుట్లో కొద్దిగా ఆయిల్ వేసుకొని ఆవాలు, జీలకర్ర, మెంతి పొడి, పచ్చిమిరపకాయలు, ఎండుమిరపకాయలు, కరివేపాకు, ఇంగువ వేసేసి పోపు అంతా బాగా వేయించేసుకోవాలి. నన్ను కామెంట్లలో అడుగుతున్నారు మీరు ఏ ఇంగువ యూజ్ చేస్తున్నారు అని. ఇది ప్రస్తుతానికైతే జీడి ఇంగువ అండి. ఇది కానీ ఎల్జీ ఇంగువ కానీ ఏదో ఒకటి తెచ్చుకుంటాను. ఆ రెండిట్లలో ఏదో ఒకటి వాడతానండి. ఏదైనా సరే ఏది వీలుని బట్టి అది. అంటే నేను ఇంగువ అని రాసేస్తాను లిస్ట్లో, మా వారు ఏది తీసుకొస్తే అది. ఈ ట్రిప్ అయితే జీడి ఇంగువ వచ్చింది.
బాగుంటుందండి ఇది కూడాను. ఇంకా పోపు వేగిన తర్వాత ఆ పులుసులో ఈ పోపు అంతా వేసేసి జస్ట్ పులుసు అనేది ఒక్క పొంగు వచ్చే వచ్చేస్తే సరిపోతుందండి. మనం ఆ అలసందలు కొంచెం గ్రైండ్ చేసి వేసాం కదా, అంటే సగం అలసందలు అనుకోండి, మనం తీసుకొని అదే ఉడికించిన వాటిల్లో సగం సగమేమో గింజలు గింజల్లా ఉంటాయి, తినేటప్పుడు బాగుంటుంది. మిగిలిన సగమేమో ఈ విధంగా గ్రైండ్ చేసి వేసామంటే పులుసుకి చిక్కదనం అనేది వస్తుంది. ఇంకా మనం ఎలాంటి పిండి కలిపి పోయకుండా, పప్పు వేయకుండా ఈ విధంగా ఓన్లీ అలసందలతోటి పులుసు అయితే పెట్టుకోవచ్చు. ఇంకా పులుసు ఒక పొంగు రావడానికి పెట్టేశాను. తర్వాత ఇక్కడ పచ్చడి చేద్దామని చెప్పి మళ్ళీ మూకుట్లో కొద్దిగా ఆయిల్ ఎక్కువగానే వేసుకున్నాను. ఈ పచ్చడికి ఏంటంటే కొంచెం నూనె ఎక్కువగానే పడుతుంది. కొద్దిగా నూనె ఎక్కువగా వేసుకొని ఆవాలు, మెంతులు, ధనియాలు, ఎండుమిరపకాయలు, పచ్చిమిరపకాయలు ఇవన్నీ కూడా వేసి పోపు వేయించేస్తున్నానండి. పచ్చడి సిగ్గులేని పచ్చడిట, దీనికి ఎంత ఉప్పు కారం వేసినా కూడా ఈ పచ్చడికి సిగ్గుండదు అని చెప్పి బామ్మగారు అంటూ ఉండేవారు. ఒక్కొక్కసారి ఫన్నీగా కామెడీగా అంటూ ఉండేవారు, దీనికి ఎంత కారం వేసినా కూడా సిగ్గులేదు, ఇంకా కారం కావాలంటుంది, ఇంకా ఉప్పు కావాలంటుంది అని అంటూ ఉండేవారు. పోపు వేగిపోయిన తర్వాత మీరు గెస్ చేశారా ఏం పచ్చడి అనేది? గెస్ చేస్తే, మీరు గెస్ చేసి ఉంటే మాత్రం ఖచ్చితంగా నాకు చెప్పండి. ఇంకా పోపు వేగిన తర్వాత రుచికి సరిపోయేంత ఉప్పు, అలాగే పసుపు కూడా వేడి మీద వేసేస్తే పసుపు కూడా పచ్చివాసన రాదు. ఇంకా పోపును చల్లారి పెట్టేసుకుందాము. ఈలోపు ఇక్కడ పులుసు కూడా ఉడికిపోయిందండి. ఈరోజు సింపుల్గా ఈ విధంగా అలసందల పులుసు పెట్టేసేసి దీనికి కాంబినేషన్గా రాగి సంగటి చాలా బాగుంటుందండి. రాగి సంగటి కూడా చేశాను. కాకపోతే నేను వీడియో మొత్తం షూట్ చేయలేదు. నేను అంటే నాకు ఫోన్ వచ్చింది, ఇక ఫోన్ మాట్లాడుకుంటూ చేసేసాను. నెక్స్ట్ ఎప్పుడన్నా రాగి సంగటి కూడా ప్రిపేర్ చేసి చూపిస్తానులేండి. ఇదిగోండి గోంగూర పచ్చడి అండి. ఆ సిగ్గులేని పచ్చడి ఏంటో తెలుసా? ఈ గోంగూర. గోంగూర పులుపుదనానికి మనం ఎంత ఉప్పు కారం వేస్తూ ఉన్నా కూడా దానికి సరిపోదు అని చెప్పి బామ్మగారు ఎప్పుడు కామెడీగా అంటూ ఉండేవారు. ఊరికే నవ్వుకోవడానికి కాసేపు, ఆ వంట చేసుకుంటున్నంతసేపు, గోంగూర ఒలుస్తున్నంతసేపు మనం ఏంటంటే బోర్ కొట్టినట్టు ఫీల్ అవ్వకుండా. ఇంకా నేనైతే ఫస్ట్ పచ్చడి పోపంతా గ్రైండ్ చేసేసి చల్లారిన తర్వాత గోంగూర ఆల్రెడీ నేను వేయించి పెట్టేశానండి. ఆ గోంగూర కూడా వేసి బాగా మెత్తగా గ్రైండ్ చేసేసుకున్నాను. ఈరోజు మా ఇంట్లో లంచ్ వచ్చేసి రాగి సంగటి, గోంగూర పచ్చడి విత్ అలసందల పులుసు. ఈ రాగి సంగటి కాంబినేషన్లో పులుసు చాలా బాగుంటుందండి. ఈ అలసంద కాయల ప్లేస్లో మనం వంకాయలు వేసుకొని కూడా చేసుకోవచ్చు, అది ఇంకా బాగుంటుంది. దేని టేస్ట్ దాందే, అంత బాగుంటుంది పులుసు మాత్రము, చాలా బాగుంటుంది. మీరు ఆ కాయల ప్లేస్లో బీన్స్ అయినా వేసుకోవచ్చు, వంకాయ, ఆలుగడ్డ, మీకు ఏది ఇష్టమైతే అది వేసుకోవచ్చు. ప్రాసెస్ అయితే సేమ్ అంతా ఒకటే. ఈ విధంగా లంచ్ అయితే సింపుల్గా ప్రిపేర్ చేసేసుకున్నాము. చక్కగా వైట్ రైస్ కూడా పెట్టాను. వైట్ రైస్ తోటి గోంగూర పచ్చడి వేసుకొని తిన్నాము, ఇంకా పెరుగు. లంచ్ అయితే కంప్లీట్ అయిపోయిందండి. ఇంకా తర్వాత మా వారు నిద్రపోతున్నారు, జీవన్ పడుకుని పోయాడు. నేనేమో కాస్త బియ్యము మిరపకాయలు అవి మరపట్టిద్దామని చెప్పి ఎండపెట్టాను. ఇంక ఇవి ఇక్కడ ఎండపోయిందని అటు ఎండగా ఉందని గుమ్మం తట్టు పెట్టేద్దాము అని చెప్పి ఇంకా కృష్ణ నేను ఇద్దరము అవన్నీ తీసుకెళ్ళి అటు గుమ్మం సైడ్ ఎండలో పెట్టేశాను. పెట్టేసేసి గేట్ వేసేసి వచ్చి హాయిగా పడుకొని నిద్రపోయానండి నేను కూడా. కృష్ణ మాత్రము ఏదో సినిమా చూస్తూ కూర్చున్నాడు. జీవన్ కృష్ణ ఇద్దరు, జీవన్ కూడా పడుకోలేదు. నేనైతే హాయిగా పడుకుని పోయాను. ఏంటో కొంచెం వీక్గా ఉన్నాను కదా, ఏదైనా కొంచెం పని చేసుకున్నా కూడా కొంచెం ఒక అరగంట ముప్పావు గంట కూర్చోవలసి వస్తుంది. ఇంకా అంత ఎనర్జీ అయితే రావట్లేదు. కనీసం ఉగాది టైం వరకన్నా నేను కొంచెం యాక్టివ్గా అవ్వాలి అని చెప్పనైతే అనుకుంటున్నాను. ఇంక ఇవైతే ఎండలో పెట్టేసేసి ఆరుతాయి అని చెప్పనని కాస్త చెక్క పురుగు ఏదన్నా ఉంటే పోతుంది కదా, ఇంకా అవన్నీ ఎండలో పెట్టేశాను. ఇంకా పడుకొని లేచి సాయంత్రము కాస్త టీ తాగేసేసి, చాలా రోజులు అయ్యింది బయటికి వెళ్ళక. అయితే మా వారు గుడికి తీసుకెళ్తాను పదా అని చెప్పనైతే గుడికి తీసుకెళ్తున్నారు. ఇక్కడ నాకు ఒక సందేహం ఉందండి, మీరు చెప్పండి. ఎందుకంటే వీడియో చూస్తున్న వాళ్ళల్లో చాలామంది పెద్దవాళ్ళు కూడా ఉండుండొచ్చు కదా. నాకు ఈ సందేహాన్ని అయితే తీరుస్తారని అనుకుంటున్నాను. ఏంటంటే ఇప్పుడు నాకు ఒంట్లో బాగోలేదండి, పిల్లలకి ఒంట్లో బాగాలేదనుకోండి, లేదా ఏదైనా బయటికి వెళ్ళి వచ్చారంటే వాళ్ళకి నేను దిష్టి తీసేస్తాను, మా వారికి నేనే దిష్టి తీస్తాను. మరి నాకు మా వారు దిష్టి తీస్తే తీయకూడదు అని అంటున్నారు, నేను మా వారికి దిష్టి తీయకూడదు అని అంటున్నారు. అలా తీయకూడదు అని అన్నారని చెప్పి మానేశానండి. ఇప్పుడు నేను మా వారికి తీయట్లేదు, ఆయన నాకు తీయట్లేదు, కేవలం నేను పిల్లలిద్దరికీ మాత్రమే దిష్టి తీస్తున్నాను. మరి నాకెవరు తీస్తారు? ఎలాగా ఈ సమస్యకి పరిష్కారం ఎలాగా అని అయితే ఆలోచిస్తున్నాను. నాకైతే నా బుర్రకేమీ తట్టట్లేదండి. ఎందుకంటే ఇదివరకు అత్తమ్మ ఉన్నప్పుడైతే అత్తమ్మ తీసేవారు మాకు, మాకెవరికి ఏదైనా సరే అత్తమ్మనే దిష్టి తీసేవారు, ఉప్పుతోటి నూనె గుడ్డతోటి అలా తీసేవారు. మరి ఇప్పుడు ఈ సమస్యకి పరిష్కారం ఎలాగా అనేది నాకైతే తెలియట్లేదు. మీకు ఐడియా ఉంటే నాకు తప్పకుండా కామెంట్ చేసి చెప్పరు, నాకు తెలీదు, నాకు కూడా తెలుస్తుంది. ఈరోజు వీడియో అయితే ఇదేనండి. ఇంకా సాయంత్రం నేను మా వారితోటి గుడికి వెళ్ళి ఆంజనేయ స్వామికి ప్రదక్షిణలు వేసుకొని కాస్త బొట్టు పెట్టుకొని హనుమాన్ చాలీసా చదువుకొని ప్రశాంతంగా కాసేపు అక్కడ కూర్చొని రిటర్న్ ఇంటికి అయితే వచ్చేసాము. ఈరోజు వీడియో అయితే ఇదేనండి. రెసిపీస్ అయితే సింపుల్గా అలా ప్రిపేర్ చేసేసాను. మీరు ఎవరైనా ఫస్ట్ టైం చూసిన వాళ్ళైతే తప్పకుండా ట్రై చేయండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. రేపు ఇంకో వీడియోతో అయితే మీ ముందుకు వస్తాను. Thank you for watching.